హాయ్ అండి అందరికీ. నేను ఈరోజు ఒక మిరప మొక్కను చూపిస్తున్నాను. ఇది నేను నారు పోసి పెట్టింది కాదు, రోజు కిచెన్ కంపోస్ట్ వేస్తాను. ఆ కిచెన్ కంపోస్ట్లో మొలిచిన మొక్క. మనం ప్రత్యేకించి పెడితే ఇంత బాగా పెరగదు, అది పడి మొలిచింది కాబట్టి ఇంత బాగా పెరిగింది. ఇంకా పూత ఉంది, కాయలున్నాయి, ఇంకా ఇప్పుడు కాయడం మీదనే ఉంది. అసలు దీన్ని తీసేద్దాము, ఆ డబ్బాలో మొలిచింది తీసేద్దాం అనుకున్నాను, కానీ పక్కకే ఉంది కదా, చూద్దాం ఎలా కాస్తుందో అనుకున్న దానికంటే ఎక్కువ ఫలితాన్ని ఇస్తుంది ఈ చెట్టు. విపరీతమైన పూత వచ్చింది. అసలు ఫస్ట్ టైం ఇంత బాగా కాపు రావడం. వీడియోలలో చూసి అంత చూపిస్తారు, అదంతా నిజమేనా అనుకున్నా, కానీ మా ఇంట్లోనే ఇలా కాయలు రావడం చాలా హ్యాపీగా ఉంది. అది చిన్నదైనా పెద్దదైనా మన ఇంట్లో వచ్చిందంటే మనకు చాలా సంతోషంగా ఉంటుంది. ఇది మడి నేను ఒక పక్కకు సొరకాయ కానీ చిక్కుడుకాయ తీగ కానీ పెట్టి పైకి ఎక్కిద్దామని కట్టుకున్నాను. ఒక పక్కకు నేనే కట్టాను. దాంట్లో ఈ డబ్బాలో మొలిచింది మొక్క, ఇంకా డబ్బా కూడా తీయరాలేదు, పోనీ ఉండనీలే అని ఉంచేశాను. ఇంకోటి చూపిస్తాను. ఇది ఓమాకు కుండి. ఇదంతా మా బాల్కనీ అండి. మా బాల్కనీలో ఓమాకు చెట్టు లోపల టమాటా మొలిచింది, ఇప్పుడే పూత వస్తుంది. ఎంత చిన్న చెట్టుకు పూత వచ్చింది చూడండి. అంతా కిచెన్ కంపోస్టు ద్వారానే ఇదంతా. ఇంకా ఎట్లాగూ పూత బాగుంది కదా, దీనికి కొంచెం బలం కావాలని నేను ఎలాంటి లిక్విడ్ ఇస్తున్నానో చూడండి. 1 లీటర్ నీటిలో ఇది నేను తయారు చేసుకున్న లిక్విడ్. నేను దీని గురించి లాస్ట్లో చెప్తాను, వీడియో లాస్ట్లో. 1 లీటర్ నీళ్లకు ఈ లిక్విడ్ ఒక 5 ml చాలు. ఒక 5 ml తీసుకొని పోస్తున్న దాంట్లో చాలా పవర్ ఉంటుందండి ఈ లిక్విడ్కు. ఇలా కలిపేసి ఇస్తున్నాను. ఇలా 2-3 రోజులకు ఒకసారి ఇస్తున్నాను, రోజు కూడా ఇవ్వద్దు.
ఇలాగే ఇంకో కుండీలో మొలిచిన మొక్కను చూపిస్తాను. ఇది మందారం చెట్టు. పూజ కోసం మందారాలు బయట పెడితే ఆవులు వచ్చి తింటున్నాయని ఇంట్లోనే పెడతాను నేను ఇట్లా డబ్బాలో. దాంట్లో 2 వచ్చాయి. కిచెన్ కంపోస్ట్ వేస్తాం కాబట్టి. దానంతా స్ట్రాంగ్గా లేదు కానీ ఉండని చూద్దాం కాస్తుందేమో అని ఒక కాయ వచ్చింది దీనికి ఫస్ట్ వచ్చిన పూతకి. ఇప్పుడే కొద్ది కొద్దిగా పూత వస్తుంది అక్కడక్కడక్కడక్కడ. పోనీలే పక్కకే ఉంది కదా అని అట్లాగే ఉంచేసిన. ఇది మందారం మొక్క బలం తీసేస్తుంది కానీ ఎక్కువ రోజులు ఉండదు కదా మిరప మొక్క అని ఉంచేసిన. చిన్నగా పూత వస్తుంది ఇప్పుడే. ఇంకో మొక్క చూపిస్తాను. ఇక్కడ ఒక డ్రమ్ము సగం ముక్కలో బొంతపళ్ళ చెట్టు పెట్టాను. ఆ చెట్టు లోపల మొలిచింది ఇక్కడ కూడా మిరప మొక్క. ఇది చాలా బలంగా ఉంది, వెడల్పుగా ఉంది టబ్బు కాబట్టి. ఈ పూలు చూడండి ఎంత పెద్ద పెద్దగా వచ్చాయో, చాలా పెద్దగా ఉన్నాయి ఈ పూలు. ఆ పూలంత చిన్నగా లేవు. ఇది నేను అనుకుంటున్నాను ఇది దొడ్డు మిరపకాయ అనుకుంటా, లావుగా ఉంటుంది చూడండి ఆ మిరపకాయ అనుకుంటా. పెద్ద పెద్ద పూలు ఇప్పుడే వచ్చాయి, విపరీతంగా వచ్చింది చెట్టు అంతా. చెట్టు ఉండడం కూడా బాగా నల్లగా ఉంది, వేరే రకంగా ఉన్నాయి ఆకులు. మరి సిమ్లా మిర్చి అయితే అయి ఉండొచ్చు. ఇదేనండి నేను ఇచ్చిన లిక్విడ్. ఇది ఏదైనా పళ్ళు, ఏ పళ్ళు అయినా కానీ, తీపి ఉన్న పళ్ళు కానీ పులుపున్న పళ్ళు కానీ ఏవైనా వాటి తొక్కలైనా పండైనా పాడైపోయిందైనా పండులు 300 గ్రాముల పండు తీసుకొని రసం అంటే రసం కానీ గుజ్జు కానీ తీసుకొని ఒక 100 గ్రాముల బెల్లం వేసి ఇలా సీసాలో పోసుకొని మూత పెడుతూ రోజు మూత తీస్తూ ఉండాలి. అలా గ్యాస్ ఫామ్ అవుతుంది. ప్రతిరోజు పొద్దున సాయంత్రం పొద్దున సాయంత్రం మూత తీసేసి గ్యాస్ విడుదలవుతుంది దాంట్లో, ఆ గ్యాస్ అంతా తీసేయాలి. అలా 90 డేస్కు తయారైన లిక్విడ్ ఇది. ఇది సంవత్సరమైనా ఉంటుంది. ఈ లిక్విడ్ మూత చాలా జాగ్రత్తగా తీయాలి.
ఇది ఒక 1 ఇయర్ వరకు నిలువ ఉంటుంది.